Breaking news చూస్తున్నాం. YCP MLA Purnachandra Prasad TV nine తో కీలక విషయాలు షేర్ చేశారు. ప్రత్తిపాడు వైసీపీ అభ్యర్థి మార్పులో వాస్తవం లేదన్నారు పూర్ణచంద్ర ప్రసాద్. ఎంతమంది పేర్లు పరిశీలనలో ఉన్నా సీఎందే తుది నిర్ణయమన్నారు. నియోజకవర్గంలో వైసీపీ చాలా బలంగా ఉంది, టీడీపీలోకి వెళ్తానని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన చెప్పారు. టీడీపీలోకి వెళ్లే ఆలోచనే లేదన్నారు పూర్ణచంద్ర ప్రసాద్. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
స్థానిక ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్రప్రసాద్ మనతో ఉన్నారు. ఎమ్మెల్యేల మార్పు విషయాల్లో అంటే మీ ఆలోచన ఏంటి? ఇప్పటికే పేర్లు మారిపోయినాయి, ఆ లిస్టులో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే పేరు లేదండి, అందులో పర్వత పూర్ణచంద్రప్రసాద్ పేరు ఉందంటారా లేదా?
ఏది జరిగినా ఏది చేసినా మా అధినేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు జరుగుతాయి. మాకైతే ఎటువంటి సూచనలు కానీ ఎటువంటి ఆదేశాలు కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి రాలేదు. ఇవంతా కూడా సోషల్ మీడియాలోని కొన్ని ఎల్లో మీడియాలో వస్తున్నటువంటి అవాస్తవాలు ఇవన్నీ కూడా, ఇవన్నీ వాస్తవాలు కాదనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అంటే అధిష్టానం దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు మిథున్ రెడ్డితో కానీ అధిష్టాన పెద్దలతో కానీ మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మీరు పార్టీ కోసం కష్టపడండి, మంచి సముచిత స్థానం మీకు ఇస్తాము, ఈ ప్లేస్లో ఈసారికి ఈ వ్యక్తిని మేము పెట్టబోతున్నాము, వాళ్ళకి సపోర్ట్ చేయండి అనేది మీకు చెప్పినట్లుగా అందుతుంది అక్కడి నుంచి. అందులో వాస్తవం ఉందంటారు?
అవన్నీ వాస్తవాలు కాదండి. ఎన్నికల దగ్గర పడే కొద్దీ నియోజకవర్గాల మీద చర్చ జరుగుతూ ఉంటుంది. నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జరిగేటువంటి మంచి చెడ్డల మీద రేపు రాబోయే ఎన్నికలను మనం ఎలా ఫేస్ చేయాలి, రాబోయే ఎన్నికల్లో మనం ఎలా విజయం సాధించాలి, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎలా గెలవాలనే దాని మీద చర్చ జరుగుతూ ఉంటుంది. అది సాధారణం, అన్ని పార్టీలు జరుగుతుంది. అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలతో చర్చ జరుపుతూ ఉన్నారు. అందులో భాగంగా మాకు కొన్ని సూచనలు చేయడం జరిగింది. సూచనల ప్రకారం మేము నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియపరచడం జరిగింది.
ఇప్పుడే నియోజకవర్గంలో కొన్ని పేర్లు వినపడుతున్నాయి, అంటే వరుపుల సుబ్బారావు కానవచ్చు, లేదంటే ఒక మహిళ పేరు కానవచ్చు, ముద్రగడ పద్మనాభానికి సంబంధించిన చిన్న కొడుకు ఇక్కడి నుంచే పోటీ తీస్తారు, ప్రాతినిధ్యం వహిస్తారనేది ఒక చిన్నది ఇది. అంటే పర్వత పూర్ణచంద్రప్రసాద్ ముద్రగడకు సంబంధించిన కుటుంబానికి కాస్త సపోర్ట్ చేస్తున్నారు, ఒకవేళ సీట్ ఇస్తే కనుక ఆయనకి సపోర్ట్ చేస్తారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
ఎంతమంది పేర్లు వెలుగులోకి వచ్చినా అంతిమంగా నిర్ణయించవలసింది మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నిర్ణయించిన దానికి మా కేడర్ అంతా కూడా పనిచేస్తాం. మా కేడర్ అంతా పనిచేయడానికి కట్టుబడి ఉన్నాం. అంతకుమించి ఏం లేదు. అది నాకు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకో నన్ను కానీ ఎవరిని కానీ ఎవరిని ప్రకటించినా పని యొక్క విధానాన్ని బట్టి ఆయన నిర్ణయించాలి. ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఇవన్నీ కూడా ఎన్నికల దగ్గర పడే కొద్దీ ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటుంటారు. ఎవరు ప్రయత్నం చేసుకున్నా అది తప్పేం కాదు. అది అంతిమంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నిర్ణయమే శిరోధార్యం.
అంటే పర్వత పూర్ణచంద్రప్రసాద్ కూడా టీడీపీ నుంచి ఆఫర్ వచ్చింది, ఆయన త్వరలోనే ఒకవేళ ఎమ్మెల్యేగా పదవిలో లేకపోతే కనుక, సీట్ లేకపోతే కనుక నేను టీడీపీకి వెళ్తాననేది ఒక టీడీపీ వర్గం నుంచి వినిపిస్తున్న ప్రశ్న.
ఇప్పుడు ఇవన్నీ కూడా కేవలం కల్పితాలు.
ఆ విషయం నేను మార్నింగ్ కూడా ప్రెస్ మీట్లో చెప్పాను, తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎంచేదంటే మాకు టీడీపీకి వెళ్ళే ఆలోచన నాకు కానీ మా కేడర్ కానీ ఎవ్వరికీ లేదు. ఎంచేదంటే ఇక్కడ మాకు మంచి గౌరవం ఉంది, సముచిత స్థానం ఉంది. ఇక్కడ
అంటే అభ్యర్థిగా పేరు లేకపోతే ఎంత కేడర్ ఉన్నప్పటికీ నియోజకవర్గంలో ఏం చేయలేని పరిస్థితి. ఒకవేళ ఈ కేడర్ అంతా కూడా మీ కేడర్ చెప్పినట్టు మీరు వింటారా? ఒకవేళ పార్టీ మారదామని చెప్తే కనుక మీ ఆలోచన అంటే ఒకవేళ ఆఫర్ వస్తే జనసేన నుంచి కానీ టీడీపీ నుంచి కానీ?
అభ్యర్థిగా పేరు ప్రకారం లేదని మీరు ఎలాగనుకుంటున్నారు? అది నిర్ణయించవలసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నిర్ణయం మేరకే మేము పనిచేస్తాం,
రైట్, నియోజకవర్గంలో ఎవరికి సీట్ ఇచ్చినా తర్వాత వాళ్ళతో కలిసి వైసీపీలోనే ఉంటారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తాం.
ఇప్పుడు అంటే నియోజకవర్గంలో ఎమ్మెల్యే నన్ను పోటీ చేయమన్నా లేదంటే వైఎస్ఆర్సీపీలో కొనసాగమన్నా నేను కొనసాగుతాననేది ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నైన్ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి.